Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుంటున్నాం కదా. సో ఏంజల్ నెంబర్ 00 000 0000 దీని గురించి అయితే తెలుసుకున్నాం కదా. సో ఈరోజు ఈ వీడియోలో మనము 11 111 1111, సో ఈ ఏంజల్ నెంబర్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఈ ఏంజల్ నెంబర్ను మీరు ఎక్కడ చూస్తారు అంటే మొబైల్ స్క్రీన్ మీద కానీ, లేదు అని అనుకుంటే వెహికల్స్ నెంబర్స్ మీద కానీ, లేదు అనుకుంటే డ్రీమ్స్లో కూడా కనిపించవచ్చు కొందరికి, లేదు అంటే ఏదైనా షాప్స్ నెంబర్స్ ఉంటాయి కదా అక్కడైనా కనిపించవచ్చు. ఇంకా అది కాదు అని అనుకుంటే యూట్యూబ్లో లైక్స్ రూపంగా కానీ మీరు చూడొచ్చు అనమాట. సో ఈ ఏంజల్ నెంబర్స్ ఒక్కసారి రెండుసార్లు కనిపించాయి అంటే మీరు వాటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే నార్మల్గా యాజ్ యూజువల్గా ఒకసారి రెండుసార్లు కానీ లేకపోతే 3 టైమ్స్ కానీ కనిపించవచ్చు. కానీ అలా కాకుండా మీకు అదే పనిగా అవి కనిపిస్తూనే ఉన్నాయి, ఎక్కువ సార్లు కనిపిస్తున్నాయి అని అంటే మాత్రం మీరు దీని మీద ఫోకస్ చేయాలి, ఏంజల్స్ నెంబర్స్ మీద. ఇవి నార్మల్గా మీరు వాంటెడ్లీ చూడాలి అనుకున్నప్పుడు కనిపించకూడదు. మీరు ఆటోమేటిక్గా మీ వర్క్స్లో ఏదో ఉన్నారు, సడన్గా మీకు అది కనిపించింది. ఇప్పుడు మొబైలే ఉందనుకోండి, మొబైల్ మీరు పక్కన పెట్టారు. సో మొబైల్ స్క్రీన్ మీద 11 11 11 11 మనకు కనిపిస్తుంది కదా మార్నింగ్. సో ఆ టైంలో మీరు సడన్గా మొబైల్ స్క్రీన్ చూసారు, సడన్గా మొబైల్ స్క్రీన్ మీద 11 11 కనిపించింది. లేదనుకుంటే ఎక్కడైనా మీరు యూట్యూబ్లో చూస్తున్నారు, దాంట్లో 111 లైక్స్ కనిపించడము, లేదు అనుకుంటే ఎక్కడైనా నెంబర్స్ షాప్ నెంబర్లో 11 కనిపించడము, లేదు అనుకుంటే వెహికల్ నెంబర్లో 11 కనిపించడం, ఇలా అన్నమాట. రిపీటెడ్గా ఇవే నెంబర్స్ కనిపిస్తూ ఉంటే మనము అప్పుడు ఆ ఏంజల్ నెంబర్స్ మీద ఫోకస్ చేయాలి, అవి ఎందుకు కనిపిస్తున్నాయి అనేది తెలుసుకోవాలన్నమాట. అది ఈరోజైతే వీడియోలో తెలుసుకుందాము, ఎందుకు కనిపిస్తాయి, మీరు ఏం చేయాలి అని చెప్పేసి. సో దానికంటే ముందు ఏంటంటే నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు 1 నెంబరు మనకు నార్మల్ నెంబరు 1 మనకు రిపీటెడ్గా అంటే 11 111 11 11 ఇలా కనిపిస్తుందంటే అవి ఏంజల్ నెంబర్స్. ఇవి నెంబర్స్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ వీటికి ఉన్న ఇంటెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అంటే 11 కంటే కూడా 111కి ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, 1111కి ఇంకా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుందని మీనింగ్. ఓకే, సో ఈ 1 ఏంటంటే న్యూమరాలజీలో మనకు సన్ని రిప్రజెంట్ చేస్తుంది, అంటే సన్ ప్లానెట్ని. సో సూర్యుడు అంటే తెలుసు కదా అందరికీ, లైటింగ్ ఉంటుంది. అండ్ సన్ మనకు మొత్తం గ్రహమండలిలో లీడర్ కదా, సో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి మీకు. And at the same time <coughs> వేరే వాళ్ళకు హెల్ప్ చేసే నేచర్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీరు ఏం అబ్జర్వ్ చేయాలంటే మీరు ఫోకస్ అన్నెసెసరీ థింగ్స్ మీద పెట్టకూడదు. మీకు ఏదైతే అవసరం ఉందో ఆ థింగ్స్ మీద మాత్రమే మీరు ఫోకస్ పెట్టాలి అని చూపించడానికి ఈ నెంబర్ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయన్నమాట. అంటే ఏంటంటే మీకు ఆ అన్నెసరీ థింగ్స్ గురించి అన్నిటి గురించి థాట్స్ వస్తున్నాయంటే వాటిని పక్కన పెట్టి మీకు ఏది అవసరమైతే వాటి మీదనే ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఈ సన్ అనేది ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు, మీకు మేనిఫెస్టేషన్ పవర్ తక్కువ అయ్యింది అంటే సన్ అంటే ఆబ్వియస్లీ లైటింగ్ ఉంటుంది. సన్కి ఏంటంటే మేనిఫెస్టేషన్ కూడా రిప్రజెంట్ చేస్తారు సన్. సో ఈ మేనిఫెస్టేషన్ పవర్ మీకు ఇప్పుడు తక్కువ అయ్యింది, మీరు దాన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి అంటే నేను ఇందాక చెప్పాను కదా, అన్నెసరీ థింగ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీకు నెసరీ థింగ్స్ మీద ఫోకస్ చేయాలి అని చెప్పేసి. అంటే అవసరం లేని వాటి గురించి వదిలేసి మీకు ఏవైతే అవసరమో వాటి గురించి ఆలోచించారనుకోండి, ఆటోమేటిక్గా అవి మేనిఫెస్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది మేనిఫెస్టేషన్ పవర్ మీకు తక్కువ అవుతుంది అని చెప్పేసి ఇండికేట్ చేస్తుంది, మీరు మేనిఫెస్టేషన్ పవర్ని ఇంక్రీజ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఈ 1 కనిపిస్తే ఏంటంటే మీరు ఏవైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరబోయే ముందు ఈ 1 ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి అని చెప్పేసి అయితే మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఏంటంటే మీ కోరికలు నెరవేరడానికి తొందరలో నెరవేరుతాయి అని చెప్పేసి విష్ ఫుల్ఫిల్మెంట్ అంటారు కదా, సో అలా అన్నమాట. మీ కోరికలు తొందరలో నెరవేరుతాయి అని చెప్పడానికి ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి మనకు కనిపిస్తాయి, 11 111 1111 అనేది. ఓకే, అండ్ ఇంకొకటి ఇది ఫ్రీడమ్కి రిప్రజెంట్ చేస్తుంది. ఇన్ని రోజులు మీరు ఎందులో అయినా స్ట్రక్ అయి ఉన్నారు సిచ్యువేషన్లో, లేదని అనుకుంటే ఎవరి దగ్గరైనా స్ట్రక్ అయి ఉన్నారు అని చెప్పేసి అంటే మీకు ఫ్రీడమ్ వస్తుంది. సో ఫినాన్షియల్ ఫ్రీడమ్ కూడా రావచ్చు. సో ఇలా ఫ్రీడమ్ అనేది ఇండికేట్ చేస్తుంది అని చెప్పేసి ఇది చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ గోల్స్ కంప్లీట్ చేస్తారు. అంటే ఏంటంటే ఎన్నో రోజుల నుంచి మీకు ఒక గోల్ ఉంది, దాని మీద మీరు వర్క్ చేస్తున్నారు, అయినా అది కంప్లీట్ అవ్వట్లేదు అనుకోండి, ఈ నెంబర్స్, ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీ గోల్స్ అనేది కూడా ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఫోకస్ మీకు ఏది అవసరమైతే వాటి మీద ఉంటుందని. సో మీ గోల్స్ మీద మీరు ఫోకస్ చేసి వాటిని అచీవ్ చేస్తారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఇది ఇండిపెండెంట్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, ఫినాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది మీకని. ఇన్ని రోజులు వేరే వాళ్ళ మీద ఎవరి మీదైనా డిపెండ్ అయ్యి ఉన్నారు అని అంటే, డిపెండ్ అయిన సిచ్యువేషన్ ఏమన్నా ఉంటే అందులో నుంచి మీరు బయటికి వస్తారు, ఇండిపెండెంట్ అవుతారు మీరు అని చెప్పేసి ఈ ఏంజల్ నెంబర్స్ ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు మీరు ఏదో సంథింగ్ న్యూది స్టార్ట్ చేయబోతున్నారు అనేది కూడా ఇది రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఇప్పుడు కొత్త కొత్త బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలని అనుకోండి, అది కూడా ఇండికేషన్ అనమాట, స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకొకటి మీరు ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, కొత్త జాబ్ కోసం కానీ లేకపోతే జాబ్ స్విచ్ కోసం కానీ ఇలా ట్రై చేస్తున్నారు అనుకోండి, అది కూడా ఇండికేషన్ అనమాట, ఇవి చెయ్యొచ్చు మీరు అని చెప్పేసి. అంటే ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి, అంటే ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో మీకు థాట్స్ ఉంటాయి, అది మీరు ఇప్పుడు స్టార్ట్ చెయ్యండి అని చెప్పేసి టైం అనమాట, ఒక డివైన్ టైం లాగా. ఓకే, సో అండ్ అంతేకాదు మీలో ధైర్యం తక్కువ అయ్యింది అని చెప్పేసి ఇండికేషన్కి కూడా ఇది చూపిస్తుంది. మీరు మీ ధైర్యాన్ని మీరు తెచ్చుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి. సో బిజినెస్ చేయాలని అంటే మనకు యాక్షన్ తీసుకోవడానికి అయితే ధైర్యం అయితే ఉండాలి కదా బిజినెస్ చేయడానికి. సో ఆ గట్ ఫీలింగ్ మీరు ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి ఇది ఇండికేషన్ అనమాట. ఓకే, అంతేకాదు మీ లైఫ్లో ఏదో సంథింగ్ న్యూ స్టార్ట్ అవుతుంది, అది న్యూ చాప్టర్, అది దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, న్యూగా ఏమైనా థింగ్స్ జరుగుతాయి, మీ లైఫ్లో కొత్త థింగ్స్ జరుగుతాయి అని చెప్పేసి కూడా ఇండికేషన్ అనమాట. ఇంకా మీరు ఏదైనా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇప్పుడు 2 బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి మీ దగ్గర, 2 బిజినెస్లో మీరు ఏ దాని మీద వర్క్ చేయాలని అనుకుని కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇన్ని రోజులు, కానీ ప్రజెంట్ మీకు ఒకటి ఏదో సంథింగ్ ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అనుకోండి, అది చెయ్యండి అన్నట్టు అనేది ఇండికేషన్ అనమాట. అంటే మీరు ఇన్ని రోజులు ఉన్న కన్ఫ్యూజన్లో నుంచి బయటికి వచ్చేసి కొత్త స్టార్ట్ చేయబోతారు అని చెప్పేసి ఇండికేషన్. అండ్ అంతేకాదు మీరు ఆ ప్రజెంట్ ఆ నెంబర్స్ కనిపించే ముందు మీరు ఏమైనా క్వశ్చన్ అనుకుని నిన్నారనుకోండి, దానికి ఆన్సర్ లాగా ఇది కనిపిస్తుంది అన్నట్టయితే ఇది మీనింగ్ వన్కి. అండ్ అంతేకాదు రివార్డ్స్ సక్సెస్ అయితే ఉంటాయి, ఆబ్వియస్లీ యాక్షన్ తీసుకున్నప్పుడు దాంట్లో అయితే సక్సెస్ అయితే మీరు చూస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు న్యూ ఆపర్చునిటీస్, నేను ఇందాక చెప్పాను కదా బిజినెస్ రిలేటెడ్ న్యూ ఆపర్చునిటీస్ కానీ, సో ఇలా రావడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకొకటి మీరు ఇవి కనిపించినప్పుడు ఏం చేయాలంటే మీ బ్యాడ్ హ్యాబిట్స్ని వదిలేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 11 111 11 11 నెంబర్స్ ఎప్పుడైతే కనిపిస్తే అప్పుడు మీ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి మీరు let go, me bad హ్యాబిట్స్ని మీరు వదిలేయాలన్నమాట. వదిలేసి కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చి యాక్షన్స్ తీసుకోవాలి మీ గోల్స్ అచీవ్ చేసుకోవడానికి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే సొల్యూషన్స్ కూడా దొరుకుతాయి అని చెప్పేసి చెప్పాను కదా ఇందాక. మీరు ఈ నెంబర్స్ ఏమన్నా కనిపించినప్పుడు, ఇప్పుడు ఒక క్వశ్చన్ అనుకున్నారు, ఆ నెంబర్స్ కనిపించాయి, ఆ టైంలో మీరు ఏంటంటే ఫోకస్గా ఉండాలన్నమాట. మీ క్వశ్చన్స్కి సొల్యూషన్స్ దొరికే టైం అది. ఈ నెంబర్స్ కనిపించాయంటే మీ క్వశ్చన్కి ఎక్కడో సొల్యూషన్ దొరుకుతుంది. సో మీరు కొంచెం కాన్షియస్గా ఉండాలి అన్నట్టు. ఎందుకనంటే ఇప్పుడు ఆ క్వశ్చన్ మీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏ రూపంలో అయినా కనిపించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ చూస్తున్నారు, యూట్యూబ్లో ఏదో మీ క్వశ్చన్కి రిలేటెడ్ ఆన్సర్ ఉన్న వీడియో దొరకచ్చు. లేదనుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆ మాటలు వినడం వల్ల మీకు మీ క్వశ్చన్కి ఆన్సర్స్ దొరకచ్చు. సో ఇలా అన్నమాట. ఇలా మీకు మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరికే టైము వస్తుంది. ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీరు కొంచెం కాన్షియస్గా ఉండాలి. అంటే ఏంటంటే యూనివర్స్లో సైన్స్ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఈ నెంబర్ స్పెసిఫిక్గా చూపిస్తుంది అనమాట. అండ్ అంతేకాదు యూనివర్స్కి మనము యూనివర్స్లో సైన్స్ మనము అబ్జర్వ్ చేయాలంటే యూనివర్స్కి సరెండర్ అయి ఉండాలి కదా. సో యూనివర్స్కి సరెండర్ అయి ఉండాలన్నమాట మీరు చేసే పని.
సో చూసారు కదా, 11 111 11 11 ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీరు మీ బ్యాడ్ హ్యాబిట్స్ వదిలేయాలి, యూనివర్స్కి సరెండర్ అయ్యి ఉండాలి. అండ్ యూనివర్స్లో మొత్తం మీరు ఎక్కడైనా కూడా మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి అని చెప్పేసి కాన్షియస్గా ఉండాలన్నమాట. ఓకే, న్యూ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోవాలి, మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి మీ గోల్స్ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఈ 11 111 11 11 నెంబర్ అనేది అయితే ఇండికేట్ చేస్తుంది. ఇది సన్కి రిలేటెడ్ నెంబర్ అని చెప్పాను కదా. సో చాలా చాలా పవర్ఫుల్, అంటే మీలో చాలా పవర్ ఉంది కానీ మీరు దాన్ని యూస్ చేసుకోవట్లేదు అని చెప్పేసి ఈ నెంబర్ అనమాట. సన్ అనేది టీమ్ లీడింగ్ స్కిల్స్ అని చెప్పేసాను కదా, లీడర్షిప్ క్వాలిటీస్. సో మీరు ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నప్పుడు మీ కింద కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు. సో అది ఓకే. లేదు మీరు ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారు జాబ్లో, అది కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తానికి ఏంటంటే ఇది నెంబర్ సక్సెస్ని ఇండికేట్ చేస్తుంది. అది దేంట్లోనైనా కూడా సక్సెస్ని అయితే ఇండికేట్ చేస్తుంది. బట్ కాకపోతే మీరు ఏంటంటే మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి యాక్షన్స్ అయితే తీసుకోవాలి. ఓకే, యాక్షన్స్ తీసుకోవాలి. At the same time science కోసం ఇండికేట్ చేస్తూ ఉండాలి. మీలో ధైర్యాన్ని పెంచుకోవాలి అని చెప్పేసి, మీలో ధైర్యాన్ని పెంచుకోవాలి, మేనిఫెస్టేషన్ని పెంచుకోవాలి. అంటే ఒక కాన్ఫిడెన్స్, సన్ అంటేనే కాన్ఫిడెన్స్కి రిప్రజెంట్ చేస్తుంది అనమాట. సో మీలో మీ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి అని చెప్పేసి ఇదైతే ఇండికేట్ చేస్తుంది. చూసారు కదా. సో పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ అయితే మీకు అర్థమయ్యాయి కదా. సో 11 111 11 11 ఇవి కనిపించినప్పుడు మీనింగ్ ఏంటి, మీరు ఏం చేయాలి అనేది అయితే మీకు అయితే ఒక క్లారిటీ వచ్చింది కదా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. So please.